పేదల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని నుడా అధికారులను హెచ్చరించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి sridhar reddy. నెల్లూరు జిల్లా నగర కార్పొరేషన్ ప్రజా విజ్ఞప్తుల దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. కొందరు అధికారులకు కావాలని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. పేద మధ్యతరగతి ప్రజలు ప్లాట్లు కొంటే అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. నుడా అనుమతులు లేవని రిజిస్ట్రార్ ఆఫీస్ అధికారులు ఇబ్బంది పెడుతూ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు sridhar reddy.
ఇష్యూ వైజ్ రండి.
కమిషనర్ గారు మీకు ఆ మాట స్పష్టంగా చెప్పారు. లివబుల్ సిటీగా ఉండాలని నా ఒక్కడి ఆకాంక్షే కాదు, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష కూడా. ఆ లివబుల్ సిటీ ఆశయానికి తూట్లు పొడుస్తూ నెల్లూరులో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల్ని భయభ్రాంతులు చేసే రీతిలో ఎప్పుడో పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడేసుకుని ఫ్లాట్లు కొంటే, ఆ రోజు ఫ్లాట్లు వేసిన రియల్ ఎస్టేట్ ఓనర్లు ఫ్లాట్లు వేసి అమ్మేసి డబ్బులు తీసుకెళ్ళిపోయారు.